Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. చాలా సింపుల్గా అయితే చికెన్ బిర్యాని ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం మసాలాలు తయారు చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అన్నీ కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని ఇక్కడైతే పసుపు, కారం, ఉప్పు వేసి అయితే ముందు చికెన్ కలిపాను. పెరుగు కూడా వేసుకోవాలి. తర్వాత అయితే ఇప్పుడు గ్రైండ్ చేసిన ఈ మసాలా పేస్ట్ని వేసుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అయితే ఇప్పుడు నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఒక హాఫ్ నిమ్మరసం తీసుకున్నాను. ఇదైతే మంచిగా కలుపుకోవాలి. గరం మసాలా అంటే ఏం లేదండి, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు ఒక 2-3, ఇలాచీలు ఒక 3, నెక్స్ట్ ధనియాలు ఒక టేబుల్ స్పూను, అల్లం వెల్లుల్లి, నెక్స్ట్ కొంచెం 2 పచ్చిమిర్చి వేసుకొని అయితే పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని ఒక బాక్స్లో అయితే పెట్టుకొని నైట్ అయితే తయారు చేసుకొని పెట్టుకోవాలి. నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను. మార్నింగ్ పెట్టి చూస్తే ఇలా ఉంటుంది. నైట్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే చికెన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, మరియు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ఇలా ట్రై చేయండి. మనం నార్మల్ రైస్తోనే చికెన్ బిర్యాని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇదైతే ఇక్కడ ప్యాన్ పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత ఒక 2 ఆనియన్స్ అయితే పలుచగా పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. ఇవైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అయితే మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. దీన్ని అయితే లో ఫ్లేమ్లో మంచిగా మూత పెట్టుకొని కర్రీలాగా అయితే ఫ్రై చేసుకోవాలి చూపించిన విధంగా. బాస్మతి రైసే ఉండాలని ఏం లేదండి, చాలా ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు హెల్తీగా. ఇదైతే మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మంచిగా కర్రీలా చేసుకోవాలి. ఇది చేసుకున్న తర్వాత మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి, మూత పెడుతూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే ఇది కొంచెం టైము ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఒకవైపు మనం రైస్ అనేది నేను 1.5 గ్లాస్ తీసుకున్నాను, 2 గ్లాస్ అయినా తీసుకోవచ్చు. 1.5 గ్లాస్ రైస్ తీసుకుని మంచిగా వాటర్తో కడిగిన తర్వాత అయితే ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ 1.5 గ్లాస్ కాబట్టి 3 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇక్కడ 3 విజిల్స్ వరకు విజిల్ పెట్టుకున్నాను. విజిల్ కుక్కర్ యొక్క ప్రెషర్ తగ్గిన తర్వాత రైస్ అనేది మంచిగా మనం చల్లారి పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. మధ్య మధ్యన కర్రీ కూడా కలుపుతూ ఉండాలి. ఇక్కడైతే కర్రీ అనేది చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, చూసారు కదా. ఇదైతే మనకి తయారైపోయింది మంచిగా. ఇది అయిన తర్వాత అయితే రైస్ కూడా ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలి చూపించిన విధంగా. ఇప్పుడైతే కొంచెం చికెన్ అనేది ఒక ప్లేట్లో తీసుకున్నాను, ఎందుకంటే 2 లేయర్స్కి అయితే రైస్ అనేది వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడైతే కొంచెం కర్రీ ఉంచుకొని దానిపైన అయితే కొంచెం రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత లెవెల్గా మొత్తం ప్లెయిన్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ముందు తీసిన చికెన్ కూడా సెకండ్ లేయర్గా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిపైన కూడా కొంచెం రైస్ అనేది లేయర్గా వేసుకోవాలి. దీనిపైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అయినా కాజు అయినా వేసుకోవచ్చండి, మన ఇష్టం అది.
నెక్స్ట్ ఇప్పుడైతే ఒక స్పూను గీ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది, మరియు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదైతే ఒక 10 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో అయితే మనం పెట్టుకోవాలి మూత పెట్టుకొని. ఇదైతే ఉడికిపోయిందండి, తయారైపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. తప్పకుండా అయితే ట్రై చేయండి. చూసారు కదా, చాలా ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం చేసుకోవాలండి. చికెన్ పీస్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, మరియు టేస్ట్ కూడా ఉంటుంది. మనం టేస్ట్కి సరిపడినంత కారం ఉప్పు అయితే మనం యాడ్ చేసుకోవాలి. అదైతే మాత్రం మనం ఎంత కావాలో స్పైస్ అనేది చూసుకొని వేసుకోవాలి మనం. చూసారు కదా, చికెన్ అనేది పీస్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. వీడియో నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.